ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. చదువుల తల్లి, జ్ఞానప్రదాయిని అయిన శ్రీ సరస్వతీదేవి జన్మించిన పవిత్రమైన రోజు వసంత పంచమి. ఈ రోజును శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. ఈ పవిత్రమైన మాఘశుద్ధ పంచమి రోజున ప్రకృతి అంతా వసంత వర్ణాలతో వికసిస్తున్న వేళ జ్ఞానానికి, విద్యకు, కళలకు ఆదిదేవత అయిన శ్రీ సరస్వతీదేవిని భక్తితో స్మరించుకుందాం. ముఖ్యంగా విద్యార్థులు, కళాకారులు ఈ రోజున అమ్మవారిని పూజిస్తే అఖండమైన మేధస్సు లభిస్తుంది. ఈ వీడియోలో మనం వసంత పంచమి రోజున పఠించాల్సిన ముఖ్యమైన శ్లోకాలు మరియు వాటి అర్థాలను తెలుసుకుందాం.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. ఓ సరస్వతీదేవి, వరాలను ప్రసాదించే అమ్మ, నేను ప్రారంభించే ప్రతి విద్యలో నాకు విజయాన్ని ప్రసాదించు తల్లి అని అని అమ్మవారిని నమస్కరించుకోవటం. ఇప్పుడు రెండవ శ్లోకం, అమ్మవారి దివ్య రూపాన్ని వర్ణించే శ్లోకం చూద్దాం. యా కుందేందు తుషారహరధవలా యా శుభ్రవస్త్రావృత యా వీణావరదండ మండితకర యా శ్వేత పద్మాసన. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటో తెలుసుకుందాం. తెల్లని చంద్రునిలా ప్రకాశించే అమ్మ, శుభ్రమైన వస్త్రాలు ధరించిన దేవి, వీణను చేతపట్టిన జ్ఞానస్వరూపిణి, తెల్లని కమలంపై ఆసీనమైన సరస్వతీదేవిని భక్తితో స్మరిస్తున్నాం అని. చూశారు కదండి సరస్వతీదేవి రెండు శ్లోకాలు. సరస్వతీదేవిని కృపతో ధ్యానించటం వల్ల చదువులో విజయం, కళల్లో నైపుణ్యం, మనసులో ప్రశాంతత కలుగుతుంది. వసంత పంచమి కేవలం ఒక పండగ మాత్రమే కాదు, జ్ఞానానికి ఆరంభం, విద్యకు ఆశీర్వాదం. ఈరోజు పసుపు రంగు శుభానికి, జ్ఞానానికి ప్రతీకగా భావిస్తారు. అందుకే సరస్వతీదేవిని పసుపు పుష్పాలతో, పసుపు వస్త్రాలతో పూజిస్తారు. విద్యార్థులు కేవలం ఈ శ్లోకాలను ఈ రోజే కాకుండా ప్రతిరోజు చదవటం వల్ల ఏకాగ్రత మరియు జ్ఞాపక శక్తి పెరుగుతాయి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీరు మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్ఞానమయి అయిన సరస్వతీదేవి దీవెనలు అందరికీ కలగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.